మీరు డైట్ పాటిస్తున్నారా అయితే ఎందుకు ఆలస్యం ఇప్పుడు మన మాచెల్లలో రెయిన్బో బైట్స్ను సంప్రదించండి మంచి ఆరోగ్యం అనేది రోజు ఉదయం మీరు తీసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ మీద ఆధారపడి ఉంటుంది రెయిన్బో బైట్స్ అందిస్తుంది డ్రై ఫ్రూట్ బాక్స్ ప్యాకేజ్ నెలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అంటే రోజుకి ముప్పై ఐదు రూపాయలు మరి ఎందుకు ఆలస్యం ఇప్పుడే మన రెయిన్బో ఈటీ హెల్త్ షాప్కు వెళ్దాం పదండి మా అడ్రస్ రింగ్ రోడ్ సెంటర్ మండాలి రోడ్ మాచెల్ల

శ్రీ సత్యసాయి విద్యా విహార్ పంతొమ్మిదవ వార్షికోత్సవం మరియు నాలుగవ ఫౌండర్స్ డే వేడుకలు మాచిల పట్టణంలోని శ్రీ సత్యసాయి విద్యా విహార్ నందు బుధవారం ఘనంగా జరిగాయి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సినీ యాక్టర్ మోటివేషనల్ స్పీకర్ కేవి ప్రసాద్ సాఫ్ట్ స్కిల్ ట్రైనర్ సరస్వతి ప్రదీప్ హాజరయ్యారు ముందుగా ముఖ్య అతిథులకు పాఠశాల అధ్యాపకులు ఘన స్వాగతం పలికారు అనంతరం పాఠశాల వార్షికోత్సవ వేడుకలను ముఖ్య అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ సత్యసాయి సేవా సమితి సేవలు అభినందనీయం అని అన్నారు సత్యసాయి విద్యా విహార్ పాఠశాలను మాచలలో నెలకొల్పడానికి స్వర్గీయ నిమ్మగడ్డ లక్ష్మీప్రసాద్ రావు జక్క శ్రీనివాసరావు కృషి పట్టుదల మరువలేనిదని పాఠశాల స్థాపించి పేద మధ్య తరగతి విద్యార్థులకు ఉచిత ఇంగ్లీష్ మీడియం విద్యను అందించడం పట్టణానికే గర్వకారణం అని నలభై మందితో మొదలైన పాఠశాల ప్రయాణం నేడు నాలుగు వందల నలభై మంది విద్యార్థులకు ఉచిత విద్యను అందించే స్థాయికి ఎదగడం ఎంతో గర్వకారణం అని అన్నారు నిమ్మగడ్డ లక్ష్మీ ప్రసాద్ మరణాంతరం పాఠశాల బాధ్యతను అక్కినేని అనిల్ కుమార్ దక్కా శ్రీనివాసరావు ప్రిన్సిపల్ రమాదేవి అద్భుతంగా పర్యవేక్షిస్తున్నారన్నారు సత్యసాయి సేవా సమితి ద్వారా కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఏర్పాటు చేసి ఎంతో మంది పేదలకు ఉచిత వైద్యము మందులు పంపిణీ చేయడం హాస్పిటల్ రోగులకు అన్నదానం లాంటి సేవా కార్యక్రమాలు అభినందనీయమని అన్నారు అలానే విద్యార్థులు ఒక లక్ష్యాలను ఏర్పరచుకొని కష్టపడి చదివి జీవితంలో ఉన్నతమైన స్థానంలో ఉండి తమ చదువుకున్న విద్యాలయాలకు గురువులకు తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని విద్యార్థులకు కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి కార్యక్రమంలో భాగంగా ఉత్తమ విద్యార్థిని విద్యార్థులకు ముఖ్య అతిథులు బహుమతులను అందజేశారు అనంతరం పాఠశాలలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో శ్రీ సత్యసాయి పల్నాడు జిల్లా అధ్యక్షులు ఉమా మాధవ్ కేసీపీ జనరల్ మేనేజర్ వెంకటరమణ సూర్య ఎల్మంద కోల నరసింహారెడ్డి పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు సంఘంలో ఇరవై ఆరు సంబంధించి ట్రేడ్ లైసెన్స్ యాభై మంది వ్యాపారస్తుల లైసెన్స్ తీసుకున్నారు గతంలో ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి వీళ్ళందరూ కూడా రెన్యువల్ చేసుకోవాల్సి ఉంది ఇప్పటికీ మనకి రెండు వందల మంది రెన్యువల్ చేసుకుని ఉన్నారు మిగతా వాళ్ళు కూడా మా సచివాలయ సిబ్బంది మీ మీ షాపులకు వచ్చి రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరి ఉన్నారు అందరూ కూడా ఈ నెల ఇరవై ఐదో తారీఖులోపు రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది లేదంటే మార్చి ఒకటో తారీఖు నుంచి ఫిఫ్టీ పర్సెంట్ పెనాల్టీతో మీకు రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ నెల లోపు అందరూ కూడా ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్ చేయవలసి చేసుకోవలసిందిగా కోరుతున్నాను అదేవిధంగా కొత్త వారు కూడా రెన్యువల్ షాపులు కొత్తగా పెట్టిన వాళ్ళు కూడా లైసెన్స్ ఫీజులు తీసుకొని నగరపాల సంస్థ పురపాలక సంఘ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాను మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా అన్ని చోట ఇన్సూరెన్స్ లో హెల్త్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ కార్లు ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి మార్కాపురం శ్రీనివాస్ మా అడ్రస్ అన్నకాంటీన్ ఎదురు మాచెల్ల సంప్రదించవలసిన ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ వన్ డబల్ త్రీ వన్ నైన్ వన్ సెవెన్ మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్లా మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నోఏ అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్థియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబిల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబిల్ కాలేజ్ అందిస్తుంది వంద రోజుల్లోని పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు ఈ ట్రైనింగ్ లో బైబుల్లోని అరవై గ్రంథాలపై అవగాహన

কিছু <m> না <skrisa>